నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
పాఠశాలలు, కాలేజీల్లో పదవ తేదీన జరిగే పేరెంట్స్ మీటింగ్కు తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలి. జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పిలుపు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడలో భారీ ర్యాలీ. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయడంతో పాటు కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఈ నెల పన్నెండున కిర్లంపూడి ముద్రగడ నివాసం వద్ద బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో పోస్టర్ను ఆవిష్కరించిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో సర్పంచ్ బీసెట్టి అప్పలరాజు ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీన కిర్లంపూడి ముద్రగడ నివాసం వద్ద జరగనున్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై పోస్టర్ను ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆవిష్కరించారు. ఈ నెల పన్నెండవ తేదీన కిర్లంపూడి ముద్రగడ నివాసం వద్ద జరగనున్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా హాజరవుతారని ముద్రగడ గిరి అన్నారు. ఈ సమావేశానికి నియోజకవర్గ పరిధిలో వైసీపీ నాయకులందరూ హాజరవ్వాలని పిలుపునిచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ అమరావతిలోనే ఉండే చంద్రబాబుకు వినిపించేలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం పట్టణ అధ్యక్షులు సిడగం వెంకటేశ్వరరావు, వైసీపీ రాష్ట్ర యువజన కార్యదర్శి బదిరెడ్డి గోవింద్, ఏలేశ్వరం ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి సురేష్, రామిశెట్టి నాని, ప్రత్తిపాడు ఎంపీపీ గొల్ల క్రాంతి సుధాకర్, గొల్లపల్లి కాశీ విశ్వనాథ్, బెహారా దొరబాబు, సామంతుల సూర్యకుమార్, ఏలేశ్వరం మండల మహిళా అధ్యక్షురాలు బివి దేవి, నీరుకొండ అర్జున్, బీసెట్టి ప్రసాద్, గొల్లంపూడి గంగాధర్, తోట గంగాధర్, బంకు శ్రీను, జువిన వీర్రాజు, సకిరెడ్డి బుజ్జి, గుమ్ములూరి వెంకటరమణ, శేఖర్, సిరిపురం రాజేష్, దత్తిరాస, పినిశెట్టి ప్రకాష్, పలువురు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ నమస్కారం అండి. రానున్న శనివారం పన్నెండో తారీఖున కిర్లంపూడిలో మా నివాసంలో మధ్యాహ్నం మూడు గంటలకి నియోజకవర్గ విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సమావేశానికి నాలుగు మండలాల నుంచి ప్రతి సర్పంచు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, కార్యకర్తలు, ఇదివరకు వేసిన ఇటీవల వేసిన మనం కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు హాజరు కావాల్సిందిగా కోరుతున్నానండి.
రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే సమావేశం అన్ని చోట్ల ముగిసినాయండి. మన సెగ్మెంట్లో కూడా ఇంచుమించు అన్నీ అయిపోయినాయి. మందే ఆఖరిది. ఆఖరి బ్లో ఎలా ఉండాలంటే ఇక్కడ మాట్లాడితే అమరావతిలో ఉన్న చంద్రబాబు నాయుడుకి వినిపించే విధంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గం గొంతు గట్టిగా వినబడాలండి. ఇది సక్సెస్ చేయాలని, ప్రజలందరూ కదిలి రావాలని, మనం మాట్లాడకపోతే ఆయన అమలు చేయడనే విషయం మనందరికీ తెలుసు. మరొక్కసారి బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, శ్రీ దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరగబోతుందండి. వారు ఇచ్చిన ఆదేశాలు మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకుని మిగతా వాళ్ళందరికీ కూడా మనం చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి పథకాలు ఎలా అమలు చేసుకోవాలనే విధంగా మనం అందరం నడుచుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరొకసారి పేరు పేరున అందరినీ కోరుకుంటున్నానండి. నమస్తే అండి.